నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రామ్కోటికి వచ్చానండి. ఇక్కడికి వచ్చాను అని అంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్కి ఖచ్చితంగా వస్తాను. నా బ్లౌజులు చూసి చాలామంది మీరు అడుగుతూ ఉంటారు. చాలా వరకు కూడా బెనారసీ బ్లౌజులు, కొన్ని డిజైనర్ బ్లౌజులు అన్నీ కూడా నేను స్వాతి ఫ్యాన్సీ స్టోర్లోనే తీసుకుంటాను. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక షూటింగ్ చేసి మీకు అందిస్తాను. నా పనితో పాటు మీకు కూడా యూజ్ అయ్యేలాగా మంచి మంచి వెరైటీస్. దీపక్ అందరికీ తెలుసు కదా, ఫ్యాబ్రిక్ రంగంలో వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నారండి.
Yes, hello madam.
ఎన్ని ఇయర్స్ అయింది ఇది?
Thirty years, thirty plus.
thirty Years కదా.
Yes, thirty years plus.
అసలు అంత ఓల్డ్ అంటే మంచిగా వీళ్ళు ఫ్యాబ్రిక్ అన్నీ మెయింటైన్ చేయబట్టి ఈరోజు నేను ఆదరణ పొందిందండి. ఈ స్వాతి ఫ్యాన్సీ స్టోర్ వచ్చి మనకి కోటిలో ఇది ఒక్కటే బ్రాంచ్. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, ఇక్కడ దొరకందంటూ ఉండదు. ఇక మగ్గం వర్క్ బార్డర్లు అయితే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కదా. మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చండి. మీరు ఎంత బడ్జెట్లో అనుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ కూడా అరే కాస్ట్లీ ఉంటాయేమో అనుకోవాల్సిన అవసరం లేదు. అటు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అంటే starting three hundred rupees up to three thousand rupees meter work.
three hundred నుంచి. మరి ఇంకేమి చక్కగా అంతే. మీరు ఎలా అయినప్పుడు చూడండి ఎంత రష్ ఉందో, అసలు ఖాళీ ఉండదండి. ఇవాళ మేము టెన్ థర్టీకి వచ్చేసాం కాబట్టి ఇంకా కొంచెం తక్కువ తక్కువగా ఉన్నారు. ఒక ట్వెల్వ్ థర్టీ అయితే మాత్రం ఇసకేస్తారు వాళ్ళ దగ్గర. సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకు ఈ స్టోర్ని అందరూ తీసుకుంటారంటే వీళ్ళు ఎప్పటికప్పుడు మంచి మంచి ఫ్యాబ్రిక్స్ లేటెస్ట్ అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను కదా, దీపక్ గారిని అడిగి మరి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి ఎంతెంత రేట్స్ ఉన్నాయి, మరి ఆషాఢం కూడా వస్తుంది కదా, ఆషాఢం మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అడుగుదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ దీపక్, ఎలా ఉన్నారు?
Hello madam. Yes, బాగున్నాను మేడం.
బాగున్నారా?
ఎస్,
ముందు పని చేద్దాం, ఫ్యాబ్రిక్ కంటే కూడా మాకు ఆషాఢం మాకేంటి
ఇప్పుడు ఆషాఢం వస్తుంది కదా మేడం. సో మన సబ్స్క్రైబర్స్కి నేను జూలై ఫిఫ్టీన్త్ వరకు అంటే ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ షాపింగ్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. అంటే
అంటే ఈ ఫిఫ్టీన్లో మేము ఫ్యాబ్రిక్ మగ్గం వరకు అలా బ్లౌజులు ఏది తీసుకున్నా మా బిల్లు పదిహేను వేలు అవ్వాలి.
ఏదైనా, ఎస్ ఎస్ ఏదైనా అది మీ చాయిస్. ఎస్, టోటల్ బిల్ అంటే మీరు దుపట్టాస్ తీసుకోవచ్చు, మగ్గం లేసెస్ తీసుకోవచ్చు, నార్మల్ లేసెస్ తీసుకోవచ్చు, ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, టిష్యూ ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, లెహంగాస్ కోసం తీసుకోవచ్చు, సారీస్ కోసం తీసుకోవచ్చు. అది మీ చాయిస్.
నైస్,
ఏమైనా మీరు మల్టిపల్ ఐటమ్స్ తీసుకొని ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేయాలి.
చక్కగా.
మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తాం.
సాధారణంగా ఫ్యాబ్రిక్స్ మీద తగ్గించరండి, ఎందుకంటే వీళ్ళకి మిగిలేదే చాలా తక్కువ ఉంటుంది, బ్లౌజుల్లో కూడా చాలా తక్కువ మార్జిన్.
యాక్చువల్లీ
అందుకోసం వీరే కాదు ఎవ్వరూ కూడా మనకి ఒక ఐదు పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇవ్వరు.
ఇది కూడా ఫస్ట్ టైమే. మేము ఇంతకు ముందు కూడా ఈ ఆఫర్ ఎన్ని థర్టీ ఇయర్స్ నుంచి ఇలాంటిది ఆఫర్ పెట్టలేదు, ఫస్ట్ టైమే ఇస్తున్నాం.
ఫస్ట్ ఎప్పుడు ఇవ్వలేదు.
అది కూడా ఫిఫ్టీన్త్ జూలై వరకే ఉంది. ఫిఫ్టీన్ థౌసండ్ ప్లస్ బిల్లింగ్ చేయాలి. ఇంకా మీరు ఏమైనా ఐటమ్స్ తీసుకోవచ్చు, అది కూడా ఫస్ట్ ఫ్లోర్ పైన. సో దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మగ్గం లేసెస్ ఉన్నాయి. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఏమేమి ఉన్నాయి అవి అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను.
చక్కగా అలా మీరు ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోండి. తర్వాత ఒకవేళ వైట్లో సెలెక్ట్ చేసుకుని మేము డై అంటే చేసి కూడా ఇస్తారా?
డైబల్, ఎస్ ఎస్ మా దగ్గర డైయింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మగ్గం లేసెస్ తీసుకుంటే స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి.
మరి ఇంకేమండి, చక్కగా మీకు ఈ ఆఫర్ కూడా అసలు ఎప్పుడు ఇవ్వరు.
Yes yes first time.
ఏంటంటే ఇలా YouTubers మా ద్వారా కూడా మీరు అందరూ కనెక్ట్ అవ్వడం ఇదంతా చూసి వాళ్ళు కూడా మంచిగా ఇవ్వాలనుకుంటున్నారు.
Yes
జెన్యూన్ డిస్కౌంట్, అదేదో పెంచేసి తగ్గించడాలు కాదు, ఉన్నది ఉన్నదాన్ని బట్టే.
yes hundred percent. లేదు, అలా ఏం కాదు, అది అయితే గ్యారంటీ.
సో ఇది మీకు ఈ నెల ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు మాత్రమే ఉంటుందండి. ఏదో రెండు నెలల్లో నెలల్లో అలా ఉండదు, కొద్ది రోజులు మాత్రమే.
లేదు, జస్ట్ ట్వంటీ డేస్.
ఈలోగా పెళ్ళిళ్ళు వాళ్ళు శుభకార్యాలు ఉన్నవారు ఏమన్నా మీరు మగ్గం వర్క్ ఇలా ఎలా అప్పుడు చూడండి ఎంత మగ్గం వర్క్ చాలా డిమాండ్ అసలు పట్టు చీరలకి కదా.
చాలా ఉన్నాయి, ఫుల్ నేను అన్ని వెరైటీస్ నేను పైన పైన చూపిస్తా, సూపర్ వెరైటీస్ చూపిస్తా.
తప్పకుండా అన్ని
మీరు ఎండ్ మార్క్ వీడియో చూడండి. మీకు ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేయాలంటే ఏం పెద్ద మాట కాదు. మీరు దీనిలో ఒకటి, దానిలో ఒకటి, దానిలో ఒకటి తీసుకుంటేనే అయిపోతుంది.
మీ ఇష్టం <laughs> అంతే.
ఇంకా వెరైటీ వెరైటీ కూడా అయిపోతుంది. సో ఫస్ట్ మగ్గ ఇది పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ నుంచి స్టార్ట్ చేస్తా. మీరు అన్ని సూపర్ సూపర్ ఎవర్ గ్రీన్ మేడం.
ఇది బాగా డిమాండ్ కదా అసలు.
మన దగ్గర చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీన్ని. దీనిలో మన దగ్గర starting price four seventy five rupees నుంచి ఉంది. అవి కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ డోలావి చూపిస్తున్నాను. ఇది ఎంఆర్పి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఉంది, కానీ మనకు మనం ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్లాట్ సిక్స్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తుంది.
ఈ నేను చెప్పినట్టు ఆ డేట్స్లో ఇరవై ఐదు నుంచి పదిహేను లోపు చేసుకుంటే మీకు బెనిఫిట్ అండి. తర్వాత నార్మల్ నార్మలే ఉంటుంది ఎప్పట్లాగా.
నార్మల్ అది అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. తర్వాత మా షాప్లో ఏం మన ఫిక్స్డ్ రేట్ షాప్ అది అయితే గ్యారంటీ, ఫిక్స్డ్ రేట్ షాప్.
అవునా, ఇంకా తర్వాత ఉండదు.
తర్వాత జస్ట్ ఫిఫ్టీన్త్ జూలై.
<laughs> ఇది ఉపయోగించుకోండి.
ఎస్ చూడండి, ఎయిట్ ఫిఫ్టీ
ప్లస్ ఇది మనకి మీటర్ ఎంత పడుతుంది? Eight fifty.
ఇది ఎంఆర్పి.
సో
దీనిలో అగర్ మీరు ఫిఫ్టీన్ థౌసండ్ క్రాస్ చేస్తే అన్ని కలిపి సిక్స్ ఎయిటీలో వచ్చేస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
మరి చక్కగా చాలా తగ్గుతుంది. ఇంత ఈ రేట్ ఎక్కడా లేదండి, అది మాత్రం వాస్తవం.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది.
అది పదిహేను రోజులు మాత్రమే.
క్వాలిటీ కూడా ప్రీమియం, క్వాలిటీలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ లేదు. సో ఇది చూడండి, బ్లూ చూపిస్తాం.
ఇది ఒక కలర్ బాగుంది.
ఇది చూడండి, ఇవి అన్నిటికీ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అసలు ఇది లెహంగాల్లో బాగా డిజైన్ చేయించుకుంటున్నారు.
సూపర్, చాలా బాగుంటుంది చూడండి.
మీరు లెహంగాలాగా ప్లాన్ చేసుకోండి చక్కగా.
దుపట్టాదో
దీని మీద దుప్పటాస్ కూడా మనం మంచిగా చూపిస్తాను నేను తర్వాత మీకు.
కలంకారీ దుపట్టాసే అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది ముందు క్వాలిటీ కూడా.
సూపర్ ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది, డోలా silk.
మామూలుగా అయితే ఎయిట్ Fifty ఉంది. మీరు జూలై ఇరవై ఐదు నుంచి వాళ్ళు చెప్పిన ట్వంటీ డేస్లో పర్చేజ్ చేసుకుంటే మీకు ఇది చక్కగా twenty percent డిస్కౌంట్లో వస్తుంది.
Twenty percent fifteen thousand bill cross అవ్వాలి.
అది
ఇంకా జూన్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, జూలై ఫిఫ్టీన్కి ఆఫర్ ఎండ్ అవుతుంది.
అంతే.
దాని తర్వాత మీరు ఎంతైనా మీరు తర్వాత థర్టీ థౌసండ్ కొంటే కూడా మా దగ్గర ఫిక్స్డ్ ప్రైస్.
పొరపాటు కూడా దీపక్ తగ్గించరండి చెప్తున్నా, మాకు బాగా అలవాటు.
<laughs>
అంటే ఏం మార్జిన్ ఉండదు కదా, సో అందుకోసమని ఇంకా పెద్దగా వీళ్ళు తగ్గించలేరు.
ఎక్కువ మార్జిన్ ఉండదు. సో బెస్ట్, చాలా బెస్ట్ ఆపర్చునిటీ, మిస్ చేయకండి. డిజైన్స్, కలర్స్, ఇంకా మనకు వెరైటీస్ కూడా ఫుల్ ఉన్నాయి సెలెక్ట్ చేయడానికి, లిమిటెడ్ ఉన్నాయి అలా ఏం లేవు.
కొత్త కొత్త కూడా యాడ్ చేశారు.
కంప్లీట్ స్టోర్ పైన. Yes yes
చక్కగా మీకు ఈ ఇరవై రోజుల్లో పర్చేస్ చేసుకుంటే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
yes
కానీ పదిహేను వేలు అయ్యేటట్టుగా ఉండాలి. ఎంత లేండి ఇక్కడికి వస్తే పదిహేను వేలు ఏం ఖరాబ్, ఇరవై వేలు కూడా అయిపోతుంది బిల్లు.
fifteen thousand minimum bill.
చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీలా ఉంది.
చూడండి, ఇవి అన్ని వెరైటీస్ చూడండి. ఇది ఇది వేరే డిజైన్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మన మన షాప్లో వన్ మీటర్ తీసుకుంటే బ్లౌజ్ అయిపోతుంది, ఫైవ్ మీటర్స్ తీసుకుంటే లెహంగా బ్లౌజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఇదే మనం బ్లౌజ్ కింద తీసుకోవచ్చా? అచ్చా, అవును,
చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, చూడండి
బాగుంది.
ఇప్పుడు బాగానండి హాయిగా, పైగా స్టాండర్డ్గా మన్నుతుంది క్వాలిటీ చక్కగా.
సూపర్. ఇది కూడా ఇది ఫారెస్ట్ థీమ్.
మీరు లెహంగాలాగా చేసుకుంటే వాళ్ళు చక్కగా.
బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది మేడం. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఎక్కడ మనకు ఈజీగా దొరకదు మేడం, అది అయితే గ్యారంటీ.
అవును,
కలర్స్ కూడా చూడండి.
మా వాళ్ళు చేస్తారండి. వీలైతే ఫోటో నేను దీంట్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను.
అవును మేడం వచ్చినారు. ఎస్ ఎస్ మీ పేరు చెప్పినారు.
చాలా చక్కగా డిజైన్ చేయించుకుంది.
ఎస్ ఎస్ మేడం వచ్చింది.
మీరు అలా కూడా చేసుకోవచ్చు.
సో ఇవన్నీ కలంకారీ ఫ్యాబ్రిక్స్ చాలా స్టాక్ ఉంది. టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇవి అన్ని కలంకారీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఈ డిజైన్ కూడా, ఇది కూడా బ్లాక్ అయితే సూపర్.
బ్లాక్ కూడా బాగుంది.
మెన్ కోసం కూడా మనం మెన్స్ కోసం కూడా ఇది తీసుకోవచ్చు. ఇది మెన్స్ కోసం కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
ఇది ఇప్పుడు మెన్స్ కుర్తాలు వేస్తున్నారండి. మీరు అలాగ మొత్తం ఇప్పుడు గృహప్రవేశం ఏదైనా ఉన్నా మీరిద్దరు అలా ప్లాన్ చేసుకునే దుప్పట అలా అయినప్పుడు మీకు పదిహేను వేలు బిల్ అయింది అనుకోండి.
సూపర్ ఉంది చూడండి.
ఈ ట్వంటీ డేస్లో కొనుక్కుంటే మీకు ఏంటంటే జూలై పది ఇరవై ఐదు నుంచి సారీ జూన్ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను అంతే
జూన్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఆఫర్ ఉంది. Last date is July fifteenth. మీరు ఎంత తొందర వస్తే అంత మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు.
చేసుకోవచ్చు. నిజమే.
సో ఇంకా డిజైన్ కూడా
అంటే మీరు మగవారి కుర్తాల నుంచి మీరు అలా ప్లాన్ చేసేసుకుంటే ట్వంటీ పర్సెంట్ వరకు కూడా తగ్గుతుంది.
ఏమైనా చూడండి, సూపర్. ఇది కూడా చాలా హిట్ డిజైన్.
బాగుంది కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు పదిహేను వేలు చేస్తే దాని మీద ట్వంటీ పర్సెంట్ అంటే మాకు త్రీ థౌజండ్ దాకా తగ్గుతుంది, అంటే పన్నెండు వేలు.
త్రీ థౌజండ్ సేవ్ అయిపోతుంది.
ఇలా ఫ్యాబ్రిక్లో ఇది మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. మంచి ఆఫర్ ఇది.
ఎవరికైనా నవంబర్ డిసెంబర్లో పెళ్ళిళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు ప్లాన్ చేసి తీసుకోవచ్చు, చాలా సేవ్ అయిపోతుంది.
ఈ ఆఫర్లో చేసుకోవచ్చు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ చాలా బెనిఫిట్ ఉంది మేడం. ఆఫర్ చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా బాగుంది. డిజైన్స్ దేని కదా, ఇదంతా కూడా డోలాలో వస్తుంది ఫ్యాబ్రిక్.
ఇం
ఇది చాలా బాగుంది. ఇది eight eight fifty eight fifty
eight fifty M R P eight fifty ఉంది ఆఫర్లో. ఇలా చూడండి, ఇలా colours ఉన్నాయి,
eight మగవారికి కూడా చక్కగా మీరు కుర్తా ప్లాన్ చేసుకోవచ్చండి.
ఇలా కలర్స్ కూడా అవైలబుల్.
బ్లాక్ లాంటి మగవారికి బాగుంటుంది. ఇలా మ్యాచ్ చేసుకుని మీరు అప్పుడు గృహప్రవేశాలు ఉన్న పిల్లలు సీమంతాలైనా కూడా ఇలా ప్లాన్ చేసుకుంటున్నారు.
దుపట్టా దుపట్టా
సో మీరు చక్కగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఇది దుప్పట వా
ఇలా దీనికి మ్యాచింగ్ చేసి ఇచ్చేస్తా. ఇది M R P seventeen fifty.
ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది ఒకటి ఎంత పడుతుంది?
Super dupatta ఉంది. Seventeen fifty.
Seventeen fifty
Two point four నుంచి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వరకు ఉంది. హాఫ్ సారీ లాగా మనం యూస్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
సో కలర్ అన్నీ
స్కాలప్ చేస్తారు మీరు ఇలా మ్యాచింగ్ అండి. ఒకవేళ మాకు ఐడియా లేదు అని అంటే వాళ్ళే చక్కగా మీకు హెల్ప్ చేస్తారు.
మా హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేసి చూపిస్తాం.
మీరు అలా చూసుకోవచ్చు. ఒకవేళ వీడియో కాల్లో మీరు చూసుకుని పర్చేస్ చేసుకుంటానన్నా కూడా ఓపికగా వాళ్ళు చూపిస్తారు. మీరు ఎక్కడికి ఎక్కడున్నా కూడా ఇస్తారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్. అవును,
ఈ ఇరవై ఐదు నుంచి అంటే జూన్ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు మాత్రమే మనకి స్వాతి ఫ్యాన్సీ స్టోర్ లింక్ ఎక్కడా లేదు, ఇది బ్రాంచ్ ఇది ఒక్కటే. మీరు చక్కగా ఇక్కడ పర్చేస్ చేసుకోండి. ఆ ఇరవై రోజుల్లో మీకు ట్వంటీ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
ఆఫ్ అయిపోతుంది.
మనం కొన్ని ర్యాండమ్గా చూసాం కానీ ఇలా ఎంతో ఫ్యాబ్రిక్ అండి. మగవారికి కావాలంటే ఇలా కుర్తాస్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు, ఆడవారికి ఇలాగా.
ఇది హ్యాండ్ పెయింటెడ్, ఇది hand painted real pen Kalamkari.
Real pay ఎంతవరకు మీటర్ పడుతుందండి ఇది?
Yes, ఇది మొత్తం హ్యాండ్ పెయింట్. ఇది Sixteen fifty metre.
Sixteen fifty.
ఇది మొత్తం హ్యాండ్ పెయింటెడ్.
మాకు ఇంకా ప్యూర్లో కావాలి మంచిగా అంటే మీరు ఇలా వెళ్ళచ్చు.
ఇది ప్యూర్. ఎస్,
ఎంత బాగుందో. ఇలా మగవారికి కూడా చక్కగా ఇట్లా ప్లెయిన్ తీసుకుని వాళ్ళ కుర్తాలాగా కూడా ప్లాన్ చేయించండి. ఇవన్నీ కూడా నాకైతే వైట్లో చాలా బాగా నచ్చాయి. ఆ తర్వాత ఇవన్నీ డిజైన్స్. ఈ ఆఫర్ ఏంటంటే మనకి ఈ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు ఉంటుంది కాబట్టి ఇరవై రోజులు కరెక్ట్గా.
ఈ లోపల చేసుకుంటే మంచిగా మీకు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కూడా తగ్గుతుంది. అసలు ఎన్ని డిజైన్స్ చూడండి, దేనికదే ఎంత బాగున్నాయో. లేదు ఇలా మాకు కంచి బోర్డర్ తోటి వెళ్తానంటే చక్కగా ఇలా కంచి బోర్డర్, మాకు ట్రెడిషనల్గా కావాలి ఇలా వద్దు అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఎస్, సూపర్ ఉంది, చాలా బాగుంది చూడండి.
ఎంత బాగుందో కంచి బోర్డర్ కూడా.
ఇంకా గ్రాండ్ కన్ ఇది eight fifty nine hundred rupees అలా చూడండి ఎంత బాగుంది మేడం.
ఇవి మీ eight, ఇది కూడా బాగుంది కదా.
డబల్ బార్డర్ వస్తుంది, సూపర్ లుక్ వస్తుంది.
కావాలంటే శారీగా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది.
Yes yes five and half తీసుకుంటే
అంటే మీ ఫంక్షన్ థీమ్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవన్నీ రకరకాల, అసలు ఇంత వెరైటీ మనకి ఎక్కడా కూడా దొరకదు. నేను కూడా ఫ్యాబ్రిక్ వచ్చి స్వాతి ఫ్యాన్సీ స్టోర్ తప్ప ఇంకా ఏమీ చేయను, అందరూ చూస్తుంటారు. దీపక్తో నా జర్నీ త్రీ ఇయర్స్ నుంచి ఉంది.
ఎస్,
బెస్ట్ క్వాలిటీ అయితే వాళ్ళు ఇస్తారండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది బ్లౌజెస్.
ఇవి అన్ని బ్లౌజెస్ ఉన్నాయి. బ్లౌజెస్ లేకుంటే ఇవి కూడా మనం లాంగ్ ఫ్రాక్కి, డ్రెస్సెస్కి, లేకుంటే లెహంగాస్కి కూడా యూస్. కొన్ని కస్టమర్స్కి మాకు బార్డర్ వద్దు, ఇంకా గ్రాండ్ కావాలి, అప్పుడు వాళ్ళు ఇలాంటివి తీసుకొని ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఎంతవరకు మీటర్ ఉంటుంది?
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ చూడండి, సూపర్ ఉంది.
ఇది ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. కానీ క్లాత్ ఎంత బాగుంది కదా
వన్ మీటర్ బ్లౌజ్ తీసుకుంటే బ్లౌజ్ కూడా యూజ్ వచ్చేస్తుంది. దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
కదా అసలు కలర్స్ మంచి మంచి కలర్స్ అండి, ఎంత బాగున్నాయో.
సో మనం ఆఫర్లో కూడా మ్యాక్సిమం వెరైటీస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు చందేరి శారీస్ వర్క్కి వెళ్ళక్కర్లేకుండా మనం బ్లౌజ్ అలా వెళ్ళిపోవచ్చు.
సూపర్ ఉంటుంది, ఇది కూడా సూపర్ ఉంది చూడండి.
పింక్ చాలా బాగుంది, పింక్ మంచిగా ఉన్నాయి.
డిజైన్ కూడా ఎంత బాగుంది మేడం చూడండి. Just eight hundred rupees meter. ఇవి అన్నీ ఎంఆర్కే చేస్తున్నాం.
ప్లస్ ఈ ఆఫర్లో చేసుకుంటే మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఉంటుంది.
ఫిఫ్టీన్ థౌసండ్ మీది బిల్ క్రాస్ అయిపోతే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మిగులుతుంది. అంటే ఫిఫ్టీన్ థౌసండ్ పైన త్రీ థౌసండ్ సేవింగ్. ఇది ఫస్ట్ టైమే ఇస్తున్నాం. మీకు అందరికీ ఐడియా ఉంది, ఎన్నో ఇయర్స్ నుంచి మీరు మా వీడియోస్ చూస్తున్నారు.
అవును
మేము ఫస్ట్ ఫ్లోర్లో ఎప్పుడు డిస్కౌంట్ పెట్టలేదు. ఇది ఫస్ట్ టైమే ట్వంటీ డేస్ కోసం పెడుతున్నాం.
అది.
సో మిస్ చేయకండి.
సో చాలా, ఎందుకంటే మనం యూట్యూబర్స్ చాలామంది మనం కూడా వస్తున్నాం కాబట్టి మనందరికీ ఒక రకంగా ఇచ్చినట్టు.
ఎస్ ఎస్ ఎస్
నెక్స్ట్ ఆ ఫ్యాబ్రిక్స్ కూడా ఒకసారి చూపిద్దాం, ఇదే కాకుండా రండి.
చూపిస్తాం. రైట్ మేడం. ఇప్పుడు మనం కలంకారీ ఫ్యాబ్రిక్ చూసినాం కదా. కలంకారీ ఫ్యాబ్రిక్స్ కాదు, మన దగ్గర ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ కూడా ఉంటుంది. అవి అన్ని మల్టీపర్పస్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇవి అన్ని చూడండి, ఇవి అన్ని లేటెస్ట్ కలెక్షన్
ఎందుకంటే చాలామంది కలంకారీ ఫ్యాబ్రిక్ ఒకటే అనుకుంటారండి, కాదు. ఇటువంటి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఇలా డిజైనర్వి ఇలా.
చూడండి ఎంత ప్రీమియం ఉంది, ఎంత ప్రీమియం ఉంది చూడండి.
వన్ మినిట్
ఇది క్వాలిటీ కూడా చూడండి, సాటిన్ వచ్చింది. మీరు వర్క్ కూడా మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది, కానీ మగ్గం వర్క్ కాదు, మషిన్ ఎంబ్రాయిడరీ అనేది చేపించినాం.
కదా, క్వాలిటీ చాలా బాగుంది.
సో ఇలాంటిది ఫ్యాబ్రిక్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఆహా, ఇది మనం అన్నింటికి బ్లౌజ్ ఏదైనా ప్లాన్ చేసుకో
మీ మన దగ్గర సారీ పన్నా ఉంటుంది. సో మీరు బ్లౌజెస్ యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్ యూస్ చేసుకోవచ్చు, సారీ లాగా యూస్ చేసుకోవచ్చు. మీకు ఏ ఒకేషన్కి ఏ అవుట్ఫిట్కి కావాలి అలా మనం టర్న్ చేసుకోవచ్చు.
అలా. ఇది ఎంతవరకు మీటర్ ఉండొచ్చు?
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ మీటర్, కానీ క్లాసిక్ ఉంది.
ఎంత బాగుంది.
ఇవి అన్నీ చూడండి.
ఇవన్నీ ఎలా వచ్చి, ఇది ఇంకా కాస్ట్లీ వచ్చాయండి, ఇవన్నీ కూడా కాస్ట్లీవి.
ఫస్ట్ ఇది ఇవి అన్నీ ఇవి కూడా తీసి చూపిస్తా కొన్ని. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇవి ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్స్ ఒకసారి ఐడియా కోసం చూసేస్తాం.
ఓకే, ఇది చాలా బాగుంది, సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
ఇవి అన్నీ చూడండి, సూపర్ ఉంది చూడండి, ఎంత బాగుంది మేడం. ఒకసారి ఓపెన్ చేస్తా, మొత్తం
శారీ ఇప్పుడు వర్క్ శారీ లాగా వెళ్ళిపోవచ్చు మీరు హాయిగా కదా.
హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంటుంది చూడండి.
ఎంత బాగుందో, wow, heavy work తోటి బ్యూటిఫుల్ అసలు.
Colour combination, design, ఇంకా వర్క్ కూడా చూడండి మేడం, వర్క్ ఎంత బాగుంది చూడండి. మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది, కానీ మనం మషిన్ ఎంబ్రాయిడరీ పైన చేపించినాం.
మీరు అవును ఎంత నిజాయితీగా చెప్పారో చూడండి. చీర అమ్మినప్పుడు మేము చేయించేసాం మగ్గం వర్క్ అంటారు, ఏం చేయించరు.
నేను అది నేను అలా కాదు.
సో చక్కగా అసలు కలర్స్ చూడండి, నాలుగు కలర్స్.
సూపర్ ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి అన్ని డస్టీ కలర్స్ ఉన్నాయి. అంటే కొన్ని కస్టమర్స్కి ఎక్కువ బ్రైట్ వద్దు కానీ రిచ్ కనిపించాలి వాళ్ళకి డస్టీ కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు రిసెప్షన్కి లాంగ్ ఫ్రాక్ లాగా అలా కూడా మంచిగా, అంటే మెహందీకి వాటికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
Super long frock western gowns కోసం కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఎంత, అది దానిలో గోల్డెన్ బీడ్స్ వచ్చినాయి.
నెక్స్ట్
దీనిలో ఏమైనా పర్ల్స్, ఇది fourteen hundred fifteen hundred metre ఉంటుంది, కానీ Grand ఉంది మేడం పార్టీ వేర్.
ఇవన్నీ మినిమం ఎంత నుంచి ఛార్జ్ స్టార్ట్ అవుతాయి? Fourteen hundred fifty. ప్లస్ నార్మల్గా అయితే వీళ్ళు దీని మీద సింగిల్ ఎన్పి తగ్గించడానికి కష్టం అండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనందరం ఇస్తున్న ఆదరణకి వాళ్ళు ఈ నెల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు ఇరవై రోజులు మాత్రమే ఎంటైర్ స్టోర్ మీద మీకు ఫ్లాట్ ట్వంటీ.
ఓకేనా,
ఇన్నిసార్లు ఎందుకు గుర్తు చేస్తారంటే పెళ్ళిళ్ళు వాళ్ళు లెహంగాలు ప్లాన్ చేసుకోవాలి, ఎలా అయినా మనకి బిల్లు టెన్ టు ఫిఫ్టీన్ ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు పర్చేజ్ చేసుకుంటే ఇంచుమించు మనకి త్రీ థౌజండ్ పైన తగ్గుతుంది.
సేవ్ అయిపోతుంది, ట్వంటీ పర్సెంట్ సేవ్ అయిపోతుంది.
మరి ప్లస్ బొటిక్స్ వాళ్ళు కూడా మీరు ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇంకా ఇవి అన్నిటికీ ఇది మనం బెస్ట్ వాళ్ళు కూడా దీనికి మ్యాచింగ్ శారీస్ కావాలి. మేము మాకు ఫ్యాబ్రిక్ నచ్చింది కానీ మేము లెహంగా కట్టం అన్ అప్పుడు వాళ్ళు ఏం చేయండి, ఇది బ్లౌజ్ లాగా యూజ్ చేసుకోండి. నేను దీని మ్యాచింగ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అవి అన్ని సెట్ చేసి ఇచ్చేస్తాం.
ఓ
సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి మేడం.
అవును, ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయండి.
అన్నిట్లో ఒక టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అది ఒక కలర్, ఇది ఒక కలర్, అలా different different colours available ఉన్నాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఓ బ్యూటిఫుల్ వైట్. ఇంకా
ఇది కూడా చూడండి ఎంత బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది మేడం. చూడండి మీకు కూడా ఐడియా ఉంటుంది కదా.
అంటే అన్నీనండి, ఎంటైర్ మొత్తం మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఎంటైర్ స్టోర్ మొత్తం ఇక్కడ మీ మగ్గం వర్క్ బోర్డర్స్ ఏదైనా మీరు కొనండి, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్.
సూపర్, చాలా ఉంది. అవును, మీకు అన్ని కొన్ని కొన్ని ఐడియా కోసం చూపిస్తా. ఇవి కూడా ఉంది చూడండి, ఇవి అన్నీ ఉన్నాయి.
ఇది బాగుంది, బాందిని స్టైల్గా సూపర్గా ఉంది.
సూపర్. ఇవి కూడా గ్రాండ్ బాందీ పైన బాందీ పైన ఇలా వర్క్ తెప్పించినాం. దీనిలో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎంత బాగుందో, వావ్, ఎంత బాగుందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది.
ఇంకా డిజైన్స్, ఇంకా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ వెరైటీస్ కూడా ఎక్స్క్లూజివ్ ఉంటాయి.
రేటు రీజనబుల్, అది మాత్రం చెప్తాను, రేటు కూడా రీజనబుల్. అవును,
ఇవన్నీ చూడండి, just nine hundred rupees metre.
ఇది కూడా బాగుంది. క్లాత్ కూడా చాలా అసలు
అంత గ్రాండ్ వద్దు, కొంచెం సోబర్ కావాలంటే నైన్ హండ్రెడ్. ఇదిగోండి సాటిన్ పైన just nine hundred rupees per metre.
ఇది super ఇది కదా, రిచ్ లుక్ ఇచ్చేస్తుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది, బ్లౌజెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీరు.
మన వర్క్ బ్లౌజ్లా అయిపోయింది. బ్లా
లేటెస్ట్ కలెక్షన్, మేము ఆఫర్లో కూడా కొత్త వెరైటీసే ఇస్తున్నాం, ఓన్లీ పాతది కాదు.
అదే కదా.
మీరు చూడండి ఫుల్ స్టోర్లో కొత్త వెరైటీస్ కూడా యాడ్ అయినా దానిపైన కూడా ఆఫర్ పెట్టేస్తున్నాం.
అవును, వీటి మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ నెల ఇరవై ఐదు నుంచి జూలై పదిహేడు వరకు మాత్రమే.
ఫిఫ్టీన్ థౌసండ్ అండ్ అబౌవ్ bill చేస్తారు.
ఇప్పుడే ఎవరో తీసుకున్నారండి ఇది, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ఇది.
చూడండి సూపర్. ఇవి అన్ని గౌన్స్కి, పూల్ పార్టీస్ కోసం ఏమైనా అవుట్ఫిట్ చేస్తున్నాం.
మంచి మెహందీస్కి వాటికి పార్టీ వేరుగా.
ఆహా, ఇది పూల్ పార్టీస్. ఇప్పుడు పూల్ పార్టీస్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా, లేకుంటే సంగీత్స్ కోసం ఏమైనా అవుట్ఫిట్ చేయాలంటే అప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ యూస్ చేసుకో.
అవునవును. ఓ లేదు శారీగా వెళ్తారంటే శారీగా కూడా వెళ్ళిపోవచ్చు మీరు.
Super super. Five and half తీసుకుంటే సారీ అయిపోతుంది.
ఎంతవరకు మీటర్ ఉంటుంది ఇది?
ఇది nine hundred rupees metre.
చాలా బాగుంది
రీజనబుల్ ప్రైస్లో మీరు ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా రీజనబుల్.
అసలు ప్రైస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, ధర కూడా చాలా తక్కువ. నెక్స్ట్ మరికొన్ని కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయండి.
ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్
నన్ను చాలామంది వేసుకున్న ప్రతి బ్లౌజ్ అడుగుతారు కదా, చాలా వరకు నైంటీ పర్సెంట్ బెనారసి బ్లౌజులు ఇలాంటి డిజైనర్ బ్లౌజులు నాకు దీపక్కే ఇస్తారు.
స్వాతి
నేను కూడా సెలెక్ట్ చేసుకోను, ఆయనే సెలెక్ట్ చేసేసి ఇలా ఇది తీసుకోండి మేడం, ఈ ఈ శారీకి ఇది కట్టండి అంటారు. అలా మీరు బ్లౌజులు ప్లాన్ చేసుకున్న ఈ ఆఫర్లో కొనుక్కుంటే అంటే మినిమం పర్చేజ్ ఫిఫ్టీన్ ఉండాలండి, మరి తక్కువ అయితే వాళ్ళు ఇవ్వలేరు.
ఫిఫ్టీన్ థౌసండ్.
ఫిఫ్టీన్ థౌజండ్ అంటే మన శారీస్, బ్లౌజెస్ ఇంకేదైనా కావాలని అన్నీ మనం ప్లాన్ చేసి తీసుకుంటే
మీరు దీనిలో బార్డర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, దుపట్టాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ తీసుకొని టూ మగ్గం బార్డర్స్, ఒక దుపట్టా తీసుకుంటే కూడా దగ్గర దగ్గర అయిపోతుంది, సేవ్ అయిపోతుంది.
అన్నీ కదా. అలా తీసుకుంటే అయిపోయాయి కదా, దాని మీద మీకు ఇంచుమించు త్రీ థౌజండ్ తగ్గిపోతుంది.
సో ఇప్పుడు ఇది చూడండి, దీనిలో ఇలా చాలా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్ కోసం.
ఇవి కూడా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయి అసలు.
ఇంకా మనకు కలెక్షన్ కూడా గ్యారంటీ మేడం, ప్రతిసారి లేటెస్ట్ ఇంకా కొత్త వెరైటీస్ ఇవ్వడానికి ట్రై చేస్తాం మనం. మీరు చూడండి
ఇది ఏంటంటే స్పెషల్ ఎగ్జిబిషన్లో అనుకోండి, దీని మీద మళ్ళీ కొత్త కొత్తవన్నీ కూడా వీళ్ళు యాడ్ చేశారు.
చూడండి సూపర్ ఉంది.
ఇది బ్లౌజుకి కూడా మనం వెళ్ళొచ్చు, మన ఇష్టం.
బ్లౌజ్, లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ మీ చాయిస్.
ఇంకా వా, ఈ ఫ్యాబ్రిక్ కూడా, ఈ టిష్యూ వస్తుంది.
మన దగ్గర ఫ్యాబ్రిక్స్ చూడండి, ఇది సూపర్. ఇది ఇది లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి బార్డర్ స్టైల్.
టిష్యూ
ఇప్పుడు దామన్ స్టైల్ చాలా మంది అడుగుతున్నారు మేడం.
సో
చూడండి దామన్ స్టైల్ చాలా మంది అడుగుతున్నారు కదా.
లాంగ్ ఫ్రాక్ లాగా మనం ప్లాన్ చేసుకోవచ్చండి.
చూడండి ఎంత బాగుంది.
ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంది.
దీనిపైన ఇది మగ్గం వర్క్ మేడం. ఇంతకుముందు మనం మషిన్ ఎంబ్రాయిడరీ చూపిస్తున్నాం కదా, ఇవి అన్ని మగ్గం వర్క్ ఉంది చూడండి, చాలా బాగుంది చూడండి.
అవును, ఇవన్నీ కూడా అవే మొత్తం.
చూడండి ఇవి అన్నిట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇది
ఏ కలర్కైనా మనం వెళ్ళొచ్చు. డిజైన్స్ ఎంత బాగున్నాయండి. ఇప్పుడు ఈ ఆఫర్ అయితే మీకు ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది.
చూడండి.
మేమైతే ఇదిగో మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ చీరలు నా చీరలు అన్నీ తెచ్చుకున్నాం బ్లౌజుల కోసం.
తర్వాత కూడా వస్తే వెరైటీస్ ఉన్నాయి
ఆ పని మానేసి మీకు షూటింగ్ చేసి పెడుతున్నా, అంతే కదా మా సబ్స్క్రైబర్లకు. మరి ఇప్పుడు రాగానే దీపక్ చెప్పారు నాకు ఈ ఆఫర్ ఉందండి అన్నారు.
చూడండి.
ఒక మంచి వీడియో చేసేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు.
అవును, ఎస్ చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్.
ఇది సూపర్ అండి, ఇది కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది కూడా కొంచెం మగ్గం వర్క్ బ్లౌజుల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇది మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్, సూపర్ ఉంది. పొజిషన్ ప్రింట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
క్లాత్ కూడా ఇది ఒకటి బాగుంది. ఈ డిజైన్ కూడా ఒకసారి చూపించాను.
అది కూడా బాగుంది, అన్నీ చూపిస్తాను మీ మన కోసమే అవి అన్ని.
వా, ఈ కలర్ కూడా బాగుంది
చూడండి మీరు కలెక్షన్ కూడా చూడండి ఎంత బాగుంది.
కదా.
మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇది ఒకటనే కాదండి, ఇప్పుడు మీరు ఇలా చూస్తే అసలు ప్రతిదీ టిష్యూ, జార్జెట్, ఇవైతే ఎక్స్క్లూజివ్.
సూపర్, అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉన్నాయి,
ఇవైతే పైవైతే చాలా బాగున్నాయి.
చాలా బాగుంది
మొత్తం లైన్ అంతా కూడా ఈ రో ఈ రో మొత్తం ఎక్స్క్లూజివ్ అండి, చాలా బాగున్నాయి.
చూడండి. ఇలా ఇలా సింగిల్ సింగిల్ ఫాస్ట్గా చూపిస్తా, మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది.
అవును, మనకి ఏంటంటే ఎంటైర్ స్టోర్ ఉందండి. ఎంటైర్ స్టోర్ మీద ఏంటంటే ఒక పదిహే ఇరవై రోజులు మాత్రమే, ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆ తర్వాత మనకి జూలై పదిహేను వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది.
చూడండి ఇదిగోండి నెక్స్ట్ కలర్స్ కూడా చూడండి మేడం.
బ్యూటిఫుల్ బ్లౌజెస్ కదా. ఎంత ఉంటుంది ఇది metre భయ్యా?
Blouses, long frocks nine hundred, nine fifty అలా ఆల్మోస్ట్ అంతనే ఉంటాయి.
ఎంత బాగుంది, ఒకటి తీసుకోవచ్చు.
ఎంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది చూడండి.
అవును, తర్వాత ఇవి నాకు ఇది కలర్ బాగా నచ్చింది.
నెక్స్ట్ మీకు ఇది నచ్చింది కదా, సూపర్ ఉంది, చాలా బాగుంది.
నేను వేసుకున్నప్పుడు సడన్గా అడిగితే గుర్తుండదు నాకు, మీరు గుర్తుపెట్టుకుని వచ్చుకొని వేసుకోండి.
ఇది ఏంటి <laughs> సారీస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇది బాగుంది, తీసుకోవచ్చు.
ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఎక్కువ హెవీ లేదు.
లేదు,
మనకు నచ్చితే గ్రాండ్ ఒక రిసెప్షన్ కోసం, లేకుంటే సంగీత్ కోసం ఒక మంచి ఫ్యాన్సీ సారీ కావాలంటే, డిఫరెంట్ లుక్ కావాలంటే అప్పుడు ఇలాంటివి సారీస్ కూడా తీసుకోవచ్చు.
ఇలా వెళ్ళచ్చు. అవును,
కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్స్ అండి. మీరు శారీని బట్టి మీరు డిసైడ్ చేసు.
అది మంచి ఇంగ్లీష్ కలర్, మంచి బ్లౌజ్
నేను ఇలాగే ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ఒక పది నుంచి పదిహేను తీసేసుకుంటాను, అవన్నీ కుట్టించుకుంటాను, చీరలు మార్చి మార్చి కడుతూ ఉంటా.
చూడండి
ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కదా, దీనికి వెళ్ళిపోవచ్చు మనం.
సూపర్ ఉంది. ఆరెంజ్ అయితే ట్రెండింగ్. ఎస్ ఎస్ అలానే ఇంకా వర్క్లో కూడా ఇలా ఉన్నాయి.
చాలా బాగున్నాయి. ఒక్కసారి అటు కూడా మనం చూద్దాం, ఆ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి.
అన్నీ చూపిస్తాం మేడం వీడియోలో, మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే అందరికీ ఐడియా వస్తే అలా మీరు ప్రిపేర్ అయ్యి రావచ్చు.
ఓకే,
చూడండి ఇది ఎంత బాగుంది. ఇది M R P just five hundred rupees meter madam, only five హండ్రెడ్లో ఎంత బాగుంది చూడండి.
ఇది కూడా fabric five hundred. ఎంత బాగుందండి, ఉల్లిపొరలాగా ఫ్రాక్కి చాలా బాగుంటుంది కదా అసలు, ఎంత బాగుంటుందో.
సూపర్ సూపర్ ఉంటుంది. చిన్నపిల్లల ఫ్రాక్కి, లాంగ్ ఫ్రాక్కి, పెద్దవాళ్ళకి
గ్యారా పెట్టించేసుకుని అట్లా ఫ్రాక్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి.
చూడండి ఇది కూడా ఎంత బాగుంది మేడం,
ఇదైతే ఇంకా బాగుంది.
సూపర్ ఉంది,
మా మనవరాలు కుట్టిస్తా చిన్న చిన్న ఫ్రాకులు భలే ఉన్నాయి అసలు.
బాగుంది, మంచిగా అనిపిస్తుంది, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
క్లాత్ బాగుందే, చాలా బాగుంది. వా, బ్యూటిఫుల్.
Just five hundred rupees meter.
కావాలంటే మీరు శారీగా కూడా వెళ్ళొచ్చండి, చాలా బాగుంది.
Five and half తీసుకుంటే సారీ అయిపోతుంది.
స్పెషల్ డిజైన్స్ పైన మల్టీ కలర్ తీస్తారు భయ్యా, ఆ పైన మల్టీ కలర్ మీకు చూ మీకు చూపిస్తే నేను కూడా సెలెక్ట్ చేసుకుని ఇచ్చేస్తున్నానండి కటింగ్కి.
ఏది ఇది చూడండి మస్తు ఉంది, super multipurpose hundred percent.
ఇది కూడా బాగుంది, మల్టీ colour సింపుల్గా ఉంటుంది. బ్లౌజ్కి వెళ్ళొచ్చా ఇది?
ఇది అన్ని మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ మేడం, మీరు ఎలా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు.
ఎంత ప్లాన్ చేసుకోవచ్చు. లేదు ఇలా బాంధనీలు, లేదు ఇలా చిన్న బుటీస్ అంటే ఈ స్టైల్కి వెళ్ళొచ్చండి.
బాటిక్స్ పర్ల్ టిష్యూలో
చాలా కొత్త స్టాక్ కూడా మనకి యాడ్ అయింది.
చూడండి.
నాకు ఇందులో సిల్వర్ కావాలి, ఒకసారి మీ పిల్లలకి చెప్పండి.
చెప్తాను.
ఇది మనకి టిష్యూ వచ్చి చక్కగా వచ్చింది. నాకు చందేరి శారీస్కి వాటికి
ఇది బూటీ స్టైల్లో ఉంది కదా, ఇది ఇలా డిఫరెంట్ డిజైనర్ స్టైల్లో. ఈ టిష్యూ ఫ్యాబ్రిక్స్ నా దగ్గర లెహంగాస్ కోసం సూపర్. మీరు బ్రైడల్ కోసం చెప్పిస్తున్నారు కదా, నేను అవి కూడా చూపిస్తాను.
ఓ లెహంగాలకి వెళ్తాయి.
చూడండి ఎంత బాగుంది.
ఎంత బాగుందో.
దీని మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంటే
ఇప్పుడు ఈ ఆఫర్లో మళ్ళీ అబ్బాయి మాటకు అడ్డం వచ్చాను కానీ ఇప్పుడు ఈ ఆఫర్లో మీరు తీసుకుంటే హ్యాపీగా మీకు దగ్గర దగ్గరగా త్రీ థౌజండ్ పైన తగ్గుతుంది.
తగ్గుతుంది.
నెక్స్ట్ దానికి కూడా వెళ్దాం.
ఒక ఆఫర్లోనే వస్తున్నాయి సారీస్. ఇది క్రోచెట్ వర్క్ ఉన్నాయి, సూపర్ కలెక్షన్ ఉంది.
ఆ ఫ్యాబ్రిక్ని మనం దేని దేని యూజ్ చేయొచ్చు దీపక్?
ఏది ఇది లాంగ్ ఫ్రాక్కి, సారీస్కి, డ్రెస్సెస్కి చూడండి మేడం ఎంత సూపర్ ఉంది.
లాంగ్ ఫ్రాక్కి, శారీస్. ఇప్పుడు డిజైనర్ శారీస్ మనం బయట కొనాలంటే చాలా అవుతూ ఉంటుందండి.
సూపర్. ఇంకా అవి కామన్ కూడా అయిపోతాయి.
అలాంటప్పుడు చక్కగా ఇది ఫ్యాబ్రిక్ మీరు శారీకి సరిపడా తీసేసుకుని దానికి ఒక మంచి అబ్బో క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా.
సాఫ్ట్ చినాన్ క్లాత్ ఉంది.
ఎంతవరకు మీటర్ ఉంటుంది?
Six fifty, yes reasonable ప్రైస్లో.
Six fifty. ఎంత బాగుందండి అసలు.
ప్రింట్ కూడా బాగుంది, మిర్రర్ వర్క్ కూడా వస్తుంది, క్రోచెట్ వర్క్ కూడా వస్తుంది.
ఇదే మాదిరి ఇదే క్లాత్ మనం శారీకి వెళ్తే చాలా అవుతుంది. సో బడ్జెట్ రేంజ్లో మనం చేసేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్ కూడా, ఇది లాంగ్ ఫ్రాక్ కూడా చేస్తే సాఫ్ట్ ఉంది కదా, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది.
సూపర్. అవును.
దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. మీరు షాప్కి విజిట్ చేసి
మీ మీ వెనకాల ఈ కలర్స్, మల్టీ కలర్స్ ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ ఇవన్నీ బ్లౌజెస్కి, లేకుంటే మెన్స్ కుర్తా కోసం, సారీ మోదీ జాకెట్ కోసం, మోదీ జాకెట్ షేర్వానీస్కి మెన్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ బ్లౌజ్ క్యూస్. అచ్చా, ఆహాహా. మేము కూడా బ్లౌజ్ కావాలంటే తీసుకోవచ్చా? నాకు ఈ కలర్ తీయండి, ఆ పక్క నెక్స్ట్ది అది తీసి పక్కన పెట్టండి.
ఏది వైట్ సరే
సో ఇది ఎంత అంటే మీటర్ ఎవరికైనా కావాలంటే ఎంత?
seventeen fifty, seventeen fifty exclusive ఇది.
Seven fifty, seventeen fifty. కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా.
మొత్తం మీరు స్టిచెస్ కూడా చూడండి, చాలా మంచి.
ఇది ఒక్క బ్లౌజ్ మగ్గం వర్క్లు అక్కర్లా.
అవును అవును, దగ్గర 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 ఉన్నాయి, ఎంత ఫినిషింగ్లో చేసినారు.
ప్లస్ మనం పింక్, గ్రీన్, ఎల్లో అన్నింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా మనకి కాస్ట్లీ నుంచి అంటే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు దగ్గర దగ్గరగా ఏంటంటే ఒక అంతే.
Three thousand up to three thousand rupees meter వరకు ఉన్నాయి.
ఈ లోపల మీరు చక్కగా మీరు పర్చేజ్ చేసుకుంటే ఈ ఇరవై రోజుల్లో flat twenty percent discount.
twenty percent వచ్చేస్తుంది. ఇది ఇవి అన్ని డోలా సిల్క్.
Next దానికి వెళ్దాం.
సో మనం ఇప్పుడు టిష్యూ ఫ్యాబ్రిక్స్ చూసినాం కదా మేడం, అవి అన్ని సారీస్కి చూసినాం. ఆ టిష్యూ ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. లెహంగాస్కి కావాలంటే సూపర్ ఉంది చూడండి, just twelve fifty rupees M R P.
అసలు ఎంత బాగుందో.
ఎంత గ్రాండ్ ఉంది చూడండి,
మీరు అమెరికాలో విదేశాల్లో ఉన్నవారు ఫంక్షన్ ప్లాన్ చేసుకుంటే మీకోసం చూపిస్తున్నాను.
చూడండి ఎంత మొత్తం ఇది
చక్కగా మీరు ఇలా లెహెంగా, శారీ ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకో.
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇది బార్డర్ చూడండి మేడం, మొత్తం మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది, కానీ ఇవి అన్ని మషిన్ ఎంబ్రాయిడరీ.
ఈ వర్క్ బాగుంది,
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇలా మంచి twelve fifty, twelve fifty rupees per meter.
ఇది మీటర్ ఎంతవరకు ఉండొచ్చు? అచ్చా, ఎంత బాగున్నాయండి.
చూడండి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
వా,
సూపర్ సూపర్ ఉంది చూడండి.
కదా. లెహెంగాకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
దేనికైనా మంచి ఒక మనకు సంగీత్కి లేకుంటే రిసెప్షన్కి లెహంగా కావాలంటే
ప్లస్ ఇదేమో మళ్ళీ మనకి టిష్యూ వస్తుందండి, షైన్ కూడా ఉంటుంది.
ఇంకా షైన్ కూడా ఉంటుంది టిష్యూ వస్తే.
మీరు మెహందీ అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఇప్పుడు ఎప్పుడు వీళ్ళు ఇవ్వరు సాధారణంగా డిస్కౌంట్. మనకి ఇప్పుడు జూన్ ఇరవై ఐదు నుంచి జూలై పదిహేను వరకు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం లెహెంగా బార్డర్ వస్తుంది కదా, కిందది
సో ఇలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకా బ్రైడల్, ఇవి అన్ని బ్రైడల్ ఉన్నాయి మేడం.
అదొక్కసారి చూపించండి, ఆ కిందది బాగుంది.
ఇది చూడండి చాలా గ్రాండ్. ఏది ఇది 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 చాలా గ్రాండ్ మేడం, బ్రైడల్ లెహంగా ఇది.
నెక్స్ట్ కిందది అది అది అది
ఎవరైనా బ్రైడల్ కోసం కావాలంటే ఇది two thousand five hundred rupees per metre, two thousand five hundred per metre ఉంది.
అంటే ఇంకా హెవీ పెళ్లి కూతురుకు కావాల్సింది. ఇంకా two thousand అయినా చీపే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఎంత బాగుందో అసలు ఆ లెహెంగాకి.
కానీ గ్రాండ్ ఉంది మేడం. మీకు బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్ ఉంది, మధ్యలో వర్క్ కూడా.
అంటే ఓపికగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు చక్కగా ఈ ఆఫర్లో యూస్ చేసుకుంటే మీకు బాగా తగ్గుతుంది.
తర్వాత కూడా వస్తే మనకు వెరైటీస్ అయితే సూపర్ ఉంటాయి మన దగ్గర, ప్రతిసారి యాడ్ అయితేనే ఉంటుంది.
అవును అవును,
ఇప్పుడు వస్తే కొంచెం మీకు బెనిఫిట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది చూడండి మల్టీ కలర్
లేదు బడ్జెట్లో అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
చూడండి సూపర్. అది అన్ని సింగిల్ పర్ల్ వర్క్ వచ్చింది కదా, దీనిలో మల్టీ కలర్స్
అచ్చా, మల్టీ కలర్ ఎంత బాగున్నాయి అసలు ఇవి కదా.
సూపర్ ఉన్నాయి, చాలా బాగుంటుంది బాడీ ఫిట్.
ఈసారి లెహెంగాలు ఇలాంటివి ట్రై చేయండి. కలంకారీది ఎప్పుడు బాగుంటుంది, అది బడ్జెట్ రేంజ్.
ఎవర్ గ్రీన్, అది ఎవర్ గ్రీన్ కలంకారీ
అలా కాకుండా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి అలా కావాలంటే టూ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి
చూడండి. ఇప్పుడు మెహందీ కోసం చెప్తున్నారు కదా, మెహందీకి చూడండి ఎంత బాగుంటుంది ఇది, కలర్ కూడా పర్ఫెక్ట్
మెహందీకి. చక్కగా బడ్జెట్లో అయిపోతుంది, అందంగానూ ఉంటుంది. మీరు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే ఈ పది రోజుల్లో ఈ ఆఫర్ని మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
చూడండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాం, సూపర్ ఉంది ఇది కూడా చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా సూపర్ లుక్ అసలు.
వా, అసలు దేనికదే కదా, ఆ కలంకారీయే అనుకున్నాం. ఇవన్నీ అద్భుతం అండి. ఇంక అసలు మీరు ఎలా ఈ పిక్స్ పెట్టండి, ఇందులో మీకు కలర్స్ చూపిస్తారు.
అలా చేస్తే కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తాం, లేకుంటే ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. వీడియో కాల్లో చూసుకుంటే బెస్ట్, ఫటాఫట్ చూసుకోవచ్చు.
బెస్ట్, అది బెస్ట్. వీడియో కాల్లో చూసుకోండి, మీరు ఆర్డర్ పెట్టేసుకోండి ఏ ఊర్లో ఉన్నా సరే.
చూడండి కొన్ని కస్టమర్స్కి ఫిగర్స్ వద్దు చెప్తారు, వాళ్ళు ఇలా ఫ్లోరల్వి తీసుకోవచ్చు.
అవును అవును
సో దీనిలో ఈ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
అవును.
సో ఇవన్నీ చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, వైట్లో కూడా.
ఇలా మొత్తం లేదు వైట్లో సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు డై చేసి.